పరలోక రాజ్యము సమీపించినందు కనుక మీరందరూ మారు మనసు పొందండి అని అంటాడు. ఏం పొందాలంట? మారు మనసు పొందండి. మారు మనసు పొందిన వాళ్ళకి మరొక జీవితం ఉంది, మరొక రాజ్యం ఉంది అని చెబుతూ ఉన్నాడు. మారు మనసు పొందని వాళ్ళకి మరొక లోకం ఉంది, అది నరకంగా ఉంది. కాబట్టి దేవుడు మనకి క్రొత్త సంవత్సరం రోజున మనందరికీ చెబుతుంది ఏంటంటే, నీ మనస్సు మారాలి. మారిందయ్యా మనసు, బాప్తిసం పొందుకునేనంటే నువ్వు రూపాంతరంలోకి చెందాలి. దేవునికి స్తోత్రం, ఆమేన్, హల్లెలూయా. నువ్వు రూపాంతరం చెందాలి. 51వ కీర్తనలో ఏమంటున్నాడు అన్నది, దావీదు తన పాపములను ఒప్పుకున్నప్పుడు ఆయన ఏమంటున్నాడు అన్నది మీరు చూడగలుగుతారు. ఏమంటున్నాడంటే 51, 51 10 verses. దేవా, నా యందు శుద్ధ హృదయము కలుగు చేయుము, నా అంతరంగములో స్థిరమైన మనసు నూతనంగా పుట్టించి. నూతనంగా స్థిరమైన మనసు. కొంతమందికి స్థిరమైన మనసు ఉండదు. బయటికి వెళ్ళినప్పుడేమో బయట చేయాలనిపించింది, తర్వాత ఇంటి లోపలికి వచ్చినప్పుడు పాటలు పాడాలనిపించింది, బయట ఉన్నప్పుడు అక్కడ ఏదైతే ఉందో దాన్ని చేయాలనిపించింది. స్థిరత్వం లేదు కనుక నా మనసు ఎలాగంటే నూతనంగా పుట్టించు అంటే నీ జీవితంలో ఈ యొక్క దేవుడు ఒక కొత్త సంవత్సరాన్ని దేవుడు ఒక దయాకిరీటంగా మనకి ఇచ్చాడు కనుక మనమందరము ఏమంటాడంటే స్థిరమైన మనసు నూతనంగా పుట్టించు అంటాడు. ఈ ప్రార్థన మనం చేయాలి. నా తండ్రి, స్థిరత్వం లేని నా మనసును స్థిర మనసుగా చేయ్యా, నన్ను రూపాంతరంలోనికి చెయ్యయ్యా అని మనం దేవుడి దగ్గర మనంతగా గోజాడాలి. ఆమేన్, హల్లెలూయా. ఇందాక అగస్టిన్ చెప్పాడు, యేసు క్రీస్తునందు మనమందరము నూతన సృష్టిగా మార్చబడ్డామంటాడు. ఏ సృష్టిగా? అందరూ చెప్పండి, ఏ సృష్టిగా? నూతన సృష్టిగా. నూతన సృష్టిగా మనం అందరం ఏమయ్యామంటే యేసు క్రీస్తు శిలువ మరణము ద్వారాగా యేసు క్రీస్తు దగ్గర మన పాపములను ఒప్పుకొని విడిచిపెట్టడం వలన, యేసు రక్తములో కడగబడటం వలన మనం అందరం ఏమయ్యామనంటే ఒక నూతన సృష్టిగా మార్చబడ్డాము. ఆమేన్, హల్లెలూయా. ఈ నూతన సృష్టిగా మార్చబడిన మన జీవితంలో ప్రతిరోజు నూతనమైన రోజే. ఆమేన్, హల్లెలూయా.